హాయ్ ఫ్రెండ్స్, meeshoలో ఆర్డర్ పెట్టిన ఫ్రెండ్స్, మా చిన్న వాళ్ళకు పిల్లలకు చెవుల జీవులు బాగుంటుంది, చెవుల పుల్లలు అవి ఇవి అని పెడతారు. దానికి బదులుగా టీషర్ట్ది పెడితే బాగుంటుంది కానీ ఆర్డర్ పెట్టిన ఫ్రెండ్స్. ఎట్లుందో చూద్దాము, మంచిగా వచ్చినాయా లేవా అనేది చూద్దాము. ఫ్రెండ్స్ ఏంటి ఇచ్చారు ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇదేంటిదో చూద్దాం. అంటే బాక్స్ ఇచ్చారు, నాకు తీయ రావట్లేదు, ట్రై చేస్తున్నా. ఓకే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఇలా పెట్టి ఇట్లా తింపితే దీనికి పడుతుంది ఫ్రెండ్స్. జీవులు అనేది ఇలా తింపిన కొద్దీ దీనికి అనేది అంటుకొని బయటకు వస్తుంది. ఒకవేళ రాని ఎడల దీంతో తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా పెట్టి స్పూన్ లాగా ఉంటుంది. ఇది కూడా అదే friends. Okay friends, brush clean చేసుకోవడానికి ఫ్రెండ్స్, మన జీవులు తీసినాక ఇట్లా క్లీన్ చేసుకోవడానికి కోసం బ్రష్ ఇచ్చారు ఫ్రెండ్స్, అంతే. ఓకే ఫ్రెండ్స్, వేస్ట్ ఫ్రెండ్స్, meeshoలో ఆర్డర్ పెట్టకండి, బాగాలేదు ప్రోడక్ట్ అనేది, నాకు నచ్చలే.
ఇదేంటి నాన్న?
లైట్ అంట, లైట్. ఏంటి ఫ్రెండ్స్, చిత్ర విచిత్రంగా ఉన్నాయి ఫ్రెండ్స్. రైట్ ఫ్రెండ్స్, ఇలా వే పెట్టి ఇలా పెట్టి మా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఈ విధంగా పెట్టాలి.
ఒకసారి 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 ఇయ్యే నాన్న, ఒకసారి.
ఫోకస్లో ఇదేముందో తెలుస్తుంది. తిరుగు చూడండి ఫ్రెండ్స్, ఇగో చూడండి లోపల జీవులు బాగుంది ఫ్రెండ్స్. ఈ విధంగా వస్తుంది. ఆగు డాడీ, ఆగు, ఏడవద్దు. మావాడు భయపడుతుంది ఫ్రెండ్స్, కొంచెం వచ్చింది. మీకు పర్టికులర్గా ఏర్పడదు కావచ్చు, నాకు కెమెరా ప్రాబ్లం. దీన్ని ఇలా తీసాం కదా, ఇప్పుడు దీనికి అంటింది కదా ఫ్రెండ్స్, ఇలా దూది పట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఇట్లా తుడుచుకోవాలి. అదేవిధంగా పోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. కొంచెం నో బ్యాడ్ అట్లా.